Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కానూరు అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి, అంటే తూర్పు ఉత్తర కార్నర్ అండి. తూర్పు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అండి. అలాగే ఉత్తరం వచ్చేసి కమర్షియల్ అండి. అంటే ప్రజెంట్ అయితే మనకి రోడ్డు ఏమీ ఫామ్ అవ్వలేదు. మనకి ఫ్యూచర్ అయితే మాత్రం ఇది 60 అడుగుల రోడ్డు అండి. ఉత్తరం ఫేసింగ్ మనం కమర్షియల్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెసిడెన్షియల్ గానే ఉంది. అలాగే ఈ 60 అడుగుల రోడ్డు కానూరు నుండి మన కామినేని హాస్పిటల్ రోడ్డు కనెక్టివిటీ అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 128 గజాలండి. అలాగే g+1 అండి. మనకి కార్ పార్కింగ్ కూడా ప్రొవిజన్ ఉందండి. కాదంటే వాళ్ళైతే మాత్రం ఓన్లీ బైక్ పార్కింగ్ అనే యూజ్ చేసుకుంటున్నారండి. మనం అయితే కార్ పార్కింగ్ కూడా ప్రొవిజన్ ఇచ్చారు, మనం చేసుకోవచ్చు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 128 గజాలు, g+1. Facing వచ్చి నార్త్ ఈస్ట్, ఈస్ట్ వచ్చేసి 30 అడుగుల రోడ్డు, నార్త్ వచ్చేసి 60 అడుగుల రోడ్డు అండి. ఫ్యూచర్లో అయితే మాత్రం కమర్షియల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది వాళ్ళు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. రీసెంట్గా పెయింట్స్ కూడా వేయించారు. ఇది అండి మన కార్ పార్కింగ్ ప్రొవిజన్ అన్నమాట, చేసుకోవచ్చు. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. రెంట్లకి ఇస్తే మాత్రం ఒక 12 నుంచి 13 వేలు అయితే రెంట్లు వస్తాయండి. కాస్ట్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారండి. 128 గజాలు. అలాగే నార్త్ ఈస్ట్. ఫ్యూచర్లో అయితే మాత్రం ఇది కమర్షియల్ అయిద్దండి. ప్రజెంట్ అయితే మాత్రం రోడ్ అయితే ఫామ్ చేయలేదు. మనం ప్రస్తుతానికి అయితే రెసిడెన్షియల్గానే ఉపయోగించుకోవాలి. చాలా రీజనబుల్గా మీకు వస్తుందండి. ఇది వచ్చి లొకేషన్ కానూరు అండి. అలాగే మనం ఈ ఉత్తరం ఫేసింగ్ రోడ్డు వచ్చేసి మనకి కామినేని హాస్పిటల్ రోడ్డుకి కనెక్టివిటీ అండి కానూరు నుంచి. అలాగే మనకి ఇక్కడ 200 మీటర్స్ దూరంలో బస్ స్టాప్ కూడా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 85 లక్షలు మాత్రమేనండి. చాలా రీజనబుల్గా వచ్చినట్టే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank.